వాక్యములో దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు అని దేవుని వాక్యం చెప్పే బిడ్డలు అవన్నీ చెబుతూ ఉంటారు. సేవకులు అవన్నీ చెబుతూ ఉంటారు. సేవకులకైనా ఒకటే వార్నింగ్, దేవుని వాక్యం చెప్పే వారికైనా ఒకటే వార్నింగ్. ఏమంటున్నాడు? ఎదుటి వానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా? అక్కడ బోధించావు, అక్కడ చెప్పావు దొంగతనం చేయొద్దన్నావు, ఇక్కడ దొంగతనం చేస్తున్నావు. తర్వాత వ్యభిచరింపవద్దని చెప్పావు, చెప్పిన నీవే వ్యభిచారం చేస్తున్నావు. తర్వాత అంటున్నాడు, వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా ఆ దేవుని నామానికి అన్యజనుల మధ్యన దూషణ కలుగుచున్నది, అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా అన్యజనులు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. మనం వాక్యం చెబుతూ ఉంటే వింటా ఉంటారండి వాళ్ళు. అదే ఆ అన్యుల మధ్యలోనే ఇక్కడ చెప్పింది ఒకటే, అక్కడ ఇంకొకటి చేస్తుంటే ఏమంటారండి వాళ్ళు? ఏమంటారు వాళ్ళు? ఏసైనా నమ్మారంట, ఆ దేవుడు గొప్పవాడు అంటున్నారు, మరేందండి ఈ పనులు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు పాపిష్టి పనులు? అక్కడ దొంగతనం చేయొద్దని చెప్పారు కదా, విన్నాం కదా, ఎందుకు చేస్తున్నారండి దొంగతనము? అక్కడ అబద్ధాలు ఆడొద్దని ప్రజలకు బోధిస్తున్నారు కదా, మరి ఎందుకండి ఇక్కడ అబద్ధాలు ఆడుతున్నారు వీళ్ళు? అక్కడ వ్యభిచారం చేయొద్దు, పరిశుద్ధమైన దేవుడు నమ్మారని చెబుతున్నారు కదా, మరి వ్యభిచారులై తిరుగుతున్నారేంటి? ఏమండి ఏమంటారు? వాళ్ళ దేవుళ్ళో మహిమ ఉందా? వాళ్ళ దేవుడు కాంప్రమైజ్ అయిపోయాడండి. వాళ్ళ దేవుళ్ళో మహిమ ఉంటే వీళ్ళు ఈ పనులు చేస్తాముంటే కుష్ఠవ్యాధి పుట్టించడా? పక్షవాతం రాదా? దేవుడు శపించాలండి వాళ్ళని. వాళ్ళ దేవుడు అంత శక్తి కలిగిన దేవుడు కాదండి. వాళ్ళు చేసే పాపిష్టి పనులన్నింటికి, వాళ్ళు చేసే పనులన్నిటికి కూడా ఆయనే కాంప్రమైజ్ అయిపోయాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏం దేవుడు ఆ దేవుడు అని చెప్పని ఏం చేస్తారంట? అన్యులు దూషిస్తున్నారు. ఎన్ని అవమానాలు పడుతున్నాడు అటువంటి వారిని గూర్చి దేవుడు, ఎంత ఫీల్ అవుతున్నాడు అటువంటి వారిని చూసి దేవుడు, ఎంత నొచ్చుకుంటున్నాడు మన పరమ తండ్రి అయిన పరలోకమందున్న దేవుడు. ఒక్కసారి ఆలోచన చేశారా? ఒక్కసారి ఆలోచించారా? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలాగే చివరిగా మరొక మాట మనము చదువుకొని వాక్యాన్ని ముగించేసుకుందాం.